Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద షాక్ ఇచ్చి ఈ వైసీపీలో ఉన్న పెద్ద నాయకులందరూ ఢిల్లీ బాట పట్టబోతున్నారు అనే ఒక సమాచారం అయితే ఇప్పుడు గుప్పుమంటోంది. ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి మిథున్ రెడ్డి ఢిల్లీ స్థాయిలో వాళ్ళు మంత్రాంగం నడుపుతూ ఉన్నారు కాబట్టి మిథున్ రెడ్డికి బెయిల్ రావటం కానీ, ఇప్పుడు మిథున్ రెడ్డి న్యూయార్క్ వెళ్ళడం కోసం ఎంపిక చేయబడిన 15 మంది ఎంపీల లిస్టులో ఆయన పేరు రావటం కానీ జరిగింది. దాంతోపాటుగా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీదనో మిథున్ రెడ్డి వీళ్ళ వ్యవహార శైలి మీద జగన్మోహన్ రెడ్డిగా గరం గరంగా ఉన్నాడు అనేది కూడా ఒక వార్త బయటకు వస్తుంది. వీటన్నిటిని బేస్ చేసుకున్న తర్వాత గతంలో మరి జగన్మోహన్ రెడ్డితోటి ఈ ఎమ్మెల్యేలు మొత్తం అందరూ కలిసి మనం అసెంబ్లీకి వెళ్ళాలి అని ఒక సమావేశాన్ని ఆయనతో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి kundabaddalu కొట్టి మరీ చెప్పాడు, నేను అసెంబ్లీకి రానంటే రాను అని. కావాలంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో మీరు వెళ్ళండి అంటే పెద్దిరెడ్డి కూడా నిర్ద్వందంగా నిరాకరించేశాడు, మీరు రాకుండా మేము వెళ్ళటం అనేది జరగదు అని. అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎటువంటి బాధ్యతలు తీసుకోవడానికి ఆయన సంసిద్ధంగా లేడు. మరొక వైపున మండలిలో ఏ మండలినైతే జగన్మోహన్ రెడ్డి వద్దన్నాడో ఆ మండలిలో బొత్స నేతృత్వంలో వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ సమర్థవంతంగా కూటమి నాయకత్వం వాటన్నిటినీ తిప్పి నిర్ద్వందంగా తోసిపుచ్చేయటం జరిగింది. ఏ ఏ అంశాల్లో వాళ్ళు లేవనెత్తారో ఆ అంశాలు జగన్మోహన్ రెడ్డి బయట నుంచి మాట్లాడుతూ ఉంటే దానికి ఎటువంటి శాంటిటీ రావటం లేదు. కాబట్టి అందరం కలిసి ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలోనే మాట్లాడదాం, మైక్ ఇస్తే మాట్లాడదాం, ఇవ్వకపోతే గోల్ చేద్దాం, కావాలంటే బయటకు నెట్టించుకుందాం అనే ఉద్దేశంలో ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. దీంతో పాటుగా చాలామంది పెద్ద నాయకులు బయట నుండి అసెంబ్లీకి వెళ్ళలేని నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అయితే వాళ్ళకి ఏమాత్రం నచ్చినట్టుగా కనపడటం లేదు. పేర్ని నానియో అంబటి రాంబాబు వీళ్ళ వ్యవహార శైలి అయితే తీసి పక్కన పెట్టండి. ఏ ఎండకు ఆ గొడుగు బట్టే విడదల రజనీ కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కాదు అని అనుకుంటే ఎవరైనా ఒక పెద్ద ఇది తీసుకొచ్చి వ్యతిరేకతని మూటగట్టి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ చేతుల్లోకి తీసుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తే కనుక అందులో వాళ్ళు కూడా భాగం అవుతారు. అది జగన్మోహన్ రెడ్డి కావాలని చేసినా తెలియకుండా చేసినా అన్నట్టు ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం అయితే వాళ్ళు చేసి ఆ వర్గంతో చేరిపోయే అవకాశాలు కూడా కొంచెం కొంచెంగా కనపడుతున్నాయి. మరి ఇక దీంతో ఇప్పుడు ఎవరు ఏ నాయకుడు వచ్చి ఇప్పుడు ఢిల్లీ వీళ్ళందరినీ తీసుకెళ్తాడు? ఢిల్లీ వెళ్ళటం అంటే మరేం లేదు, బీజేపీ అధినాయకత్వంతో మంతనాలు చేయటం అనేదే. మరి ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి తాము సొంతగా ప్రయత్నాలు చేసుకోవటం మూలానే ఇప్పుడు బెయిల్ అయినా వచ్చింది. దాంతోపాటుగా ఇప్పుడు ఆయన పాస్పోర్ట్ కూడా ఆయనకి తిరిగి వచ్చే ప్రయత్నాలు బీజేపీ చేస్తుంది అనేది కూడా కనబడుతుంది. లిక్కర్ స్కామ్లో బెయిల్ వచ్చిన గోవిందప్ప బాలాజీ కానీ, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కానీ, ధనంజయ రెడ్డి కానీ, ఈ ఇత్యాదులు వీళ్ళందరినీ బెయిల్ రద్దు చేయించటం కోసం, అంటే వాళ్ళకి వచ్చిన డిఫాల్ట్ బెయిల్ వర్తించదు అనే విషయాన్ని మరి హైకోర్టు దాకా తీసుకెళ్లారు. మిథున్ రెడ్డి బెయిల్ అంశంలో కూడా ఈయన బెయిల్ టెక్నికల్గా ఏమేమి లోపాలు ఉన్నాయనే దాన్ని కూడా మరి ఈ రోజున హైకోర్టులో వాదనలు అయితే నడవటానికి ఒక ఆస్కారం అయితే కనపడుతోంది. ఇలాంటివన్నీ జరుగుతున్న తరుణంలో మిథున్ రెడ్డి పేరు కేంద్రం నిర్ణయించి 15 మంది ఎంపీల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు అందులో ఉంటే కనుక అందులో ఒకటి బీజేపీ పార్టీ నుంచి పురంధరేశ్వరి ఉండటం కానీ, రెండవది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిథున్ రెడ్డి తప్ప ఇంకెవరూ లేరా అని అంటే ఢిల్లీ స్థాయిలో మంత్రాంగం నడపగలిగే వాళ్ళు వాళ్లే ఉన్నారు. అంటే ఇప్పుడు నెంబర్ 2గా ఉన్న పెద్దిరెడ్డి నెంబర్ 1 అయ్యే అవకాశాలు ఉన్నాయా? దీంతోపాటు మరొక వైపు జగన్మోహన్ రెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడా అవడా అనేది కూడా ఓ పెద్ద సందిగ్ధం లాగా తయారైంది. ఎందుకంటే మరొక వైపు జగన్ కూడా ఢిల్లీ స్థాయిలో ఆయనకున్న మంత్రాంగం అంతా నడుపుతూ ఉన్నాడు. వీటన్నిటితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అయోమయం నెలకొంది. అంతర్గతంగా ఎవరికి వాళ్ళు నిర్ణయాలు తీసుకునే స్థాయికి వచ్చేశారు. ఎందుకంటే ఎవరినైనా సరే ఎక్కువగా ప్రెషర్ పెడితే అది బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. పిల్లినైనా రూమ్లో పెట్టి కొడితే తిరగబడుతుంది, ముఖం అంతా రక్కేస్తుంది అన్నట్టు వీళ్ళు కూడా ఎంతకాలం ప్రెషర్ అనుభవిస్తారు? ఆల్రెడీ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలే చంద్రబాబు నాయుడు మాట వినకుండా చాలామంది ఈ రోజుకి ఉన్న లెక్క ప్రకారంగా చూసుకుంటే 50 మంది వాళ్ళ సొంతగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా బయటకు వస్తుంది. మరి అలాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కట్టుదిట్టంగా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో పనిచేయడానికి ఎవరు సిద్ధంగా ఉంటారు? అధికారం ఉన్న రోజుల్లోనైతే కనుక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి భయపెట్టే కార్యక్రమాలు ఏమన్నా ఉంటే అది బాగానే నడిచింది. కానీ అదే ఈ రోజున కొంపు ముంచి ఈ రోజు కూడా తీరు మారకుండా ఉంటే ఎలాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి గెలిచేది అని ఒక అనుమానం వస్తుంది కదా. దీంతో పాటుగా ఇప్పుడు వైఎస్ భారతీ రెడ్డిని, ఎందుకంటే గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయి జైలుకి వెళ్ళినప్పుడు ఆ పార్టీలో ముందుండి నడిపించడానికి షర్మిలో విజయమ్మ ఉన్నారు. కానీ ఈ రోజున వాళ్ళు ఎవరూ లేని కారణానికి భారతీ రెడ్డిని సంసిద్ధం చేస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం వస్తుంది. ఆవిడ కూడా ముఖ్యమైన ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి పెద్ద పెద్ద వీళ్లతోటే మాటామంతి నడుపుతున్నారు తప్ప కింది స్థాయి నాయకులను కానీ మరి నియోజకవర్గాల వారీగా ఉన్న పెద్ద స్థాయి నాయకులతో కానీ ఆవిడ ఏ రోజున మాట్లాడిన పాపాన్ని పోలేదనేది కూడా ఒక వార్త. మీడియేటర్స్నో లేకపోతే ఇన్ఛార్జీల ద్వారానో వాళ్ళతో మాట్లాడిస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళకండి అని. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అనే ఒక లోకేష్ చెప్పిన రెడ్ బుక్ లాంటి డిజిటల్ బుక్ ఒకదాన్ని తీసుకొస్తే అందులో వైసీపీ నాయకుల మీదనే కంప్లైంట్లు రావటం మొదలయ్యాయి. సరే, ఇలాంటిది ఏదైనా ఒకటి ఏదో ప్రజల్లో కొంత టీడీపీ పార్టీ పట్లనో లేకపోతే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పట్లనో వ్యతిరేకతను తీసుకొచ్చే కార్యక్రమాలని కొన్ని చేపడుతుంటే అవి బూమరాంగలాగా తిరిగి జగన్మోహన్ రెడ్డిగా తగులుతున్నాయి. ఇప్పుడు వాటిని ఏం చేస్తాడు? వాటిని పరిష్కరిస్తాడా? మొన్న విడదల రజనీ మీద వచ్చిన ఆ కంప్లైంట్ని ఏం చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే చర్చ నిన్న మొన్నటి దాకా నడిచింది. ఇలాంటి అయోమయమైన సందర్భంలో 60 రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే, 60 పని దినాల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫికేషన్ వర్తిస్తుంది అని ఓ పక్కన డిప్యూటీ స్పీకర్ కావచ్చు, స్పీకర్ కావచ్చు ఊదరగొట్టి అవతల పాడేస్తుంటే వీళ్ళు ఖచ్చితంగా మనల్ని డిస్క్వాలిఫై చేస్తారనే నమ్మకం అయితే వైసీపీ ఎమ్మెల్యేలో వచ్చింది. అందుకని దొంగచాటుగా వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టి వెళ్తూ ఉంటే ఇప్పుడు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ కూడా దొంగచాటుగా పెట్టిన సంతకాలు చల్లవన్నట్టుగా మరేదో వాదన ఒకదాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరి ఇలాంటివన్నీ నడుస్తున్న సమయంలో మరొక వైపున కూటమి పార్టీ అయినా ఈ టీడీపీ మీద కానీ, జనసేన మీద కానీ, బీజేపీ మీద కానీ కొద్ది కొద్దిగా వ్యతిరేకత అయితే మొదలవుతుంది. నిన్న బయటపడిన నకిలీ మద్యం విషయంలో అయితే టీడీపీ పార్టీ తమ సొంత ఇన్ఛార్జిని వాళ్ళ పార్టీలోంచి బహిష్కరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది కేవలం ఎక్కడో తంబళ్ళపల్లెలో ఉన్న మునకల చెరువు ప్రాంతంలోనే కొద్ది కొద్దిగా నడుస్తున్న నకిలీ మద్యం లాగైతే కనిపించటం లేదు. ఇది రాష్ట్రం అంతా వ్యాపిస్తున్న వ్యవహారంగా ఉంది. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి కూడా ట్వీట్లకే పరిమితం అవుతున్నాడు ఈ వ్యవహారం మీద కూడా. ఇందులో చంద్రబాబు నాయుడికే హస్తం ఉంది అని ఆయన ట్వీట్ అయితే పెడుతున్నాడు, కానీ మరి ఎక్కడ బయటకు వచ్చి ప్రజల్లో దాన్ని ఎక్కువగా ప్రచారం జరిగే విధంగా ఆయన బయటకు వచ్చి ఎక్కడ మాట్లాడటం లేదు, అసెంబ్లీకి అయితే అసలు రావడం లేదు. ఈ వ్యవహార శైలి మొత్తం చూసిన తరువాత ఢిల్లీలో ఉన్న పెద్దలతోటి మనం కూడా ఏదైనా మంత్రాంగం చేస్తే మన పదవిని మనం కాపాడుకోవచ్చు, లేదు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోయినా మనకి రాజకీయ భవిష్యత్తు అయితే ఏదో రకంగా ముందుకు నడుస్తుంది అనే ఆలోచనతోటి వాళ్ళు ఢిల్లీ ప్రయాణం అవుతున్నట్టుగా సమాచారం. ఇదే ఈరోజు kundabaddalu.